భగవంతుడు సృష్టి చేసినప్పుడు ముందు పంచభూతాలు సృష్టించాడు. ముందు ఆకాశము, తర్వాత వాయువు, తర్వాత అగ్ని, తర్వాత నీరు, జలము, తర్వాత భూమి. ఆ భూమితో పాటే ఈ ఖనిజ జాతి అంతా వచ్చింది. ఇక్కడ మీరు గుర్తెట్టుకోవాల్సింది ఏంటంటే మొత్తం పంచభూతాలన్నీ ఆయన నుంచి వచ్చినాయి. అసలు ఈ పంచభూతాలు సృష్టించక ముందు ఎవరున్నారు అంటే ఆయనే ఉన్నాడు, ఇంకెవరు లేరు. మరి ఆయన నుంచే వచ్చినాయి కాబట్టి ఆయనే. అంచేత ఆయనకి కానిదంటూ ఆయన లేనిదంటూ ఏది లేదంటారు. ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పంచభూతాలు ఆయనేమో సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు ఏం చేశాడంటే ఈ స్థూల రూపాన్ని తీసుకున్నాడు ఆయన. ముందు ఆకాశం, అది సూక్ష్మమే కానీ భగవంతుని కంట కొంచెం స్థూలం. భగవంతుడు సూక్ష్మాతి సూక్ష్మం, ఆకాశం సూక్ష్మం, కనిపించదు కానీ ఉంది. అలాగే తర్వాత వాయు రూపం. వాయు రూపంలోకి వచ్చేసరికి ఏమైందంటే అది కనిపించదు కానీ మన స్పర్శకు దొరుకుతుంది. వాయువు అన్నది స్పర్శకు దొరుకుతుంది, అంటే ఇంకా స్థూల రూపానికి వచ్చింది. ఆకాశం అన్నది స్పర్శ కూడా దొరకదు, ఇంకా స్థూల రూపం. కానీ భగవంతుని కంటే ఆకాశం శక్తి తక్కువ, ఆకాశం కంటే వాయువు యొక్క శక్తి తక్కువ. అంటే ఆ భగవంతుడే ఆయన స్థూల రూపంగా మారే కొద్దీ తన శక్తిని కోల్పోతూ వస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, తన శక్తిని కోల్పోతూ వస్తున్నాడు. తర్వాత ఏమైందంటే అగ్ని సృష్టి జరిగింది. అగ్ని అన్నది మనం చూస్తే ఇంకా స్థూల రూపం. కారణం ఏంటంటే వాయువుని మనం కంటితో చూడలేం, కానీ స్పర్శకు దొరుకుతుంది. ఆకాశం కంటితో చూడలేము, స్పర్శకి దొరకదు. కానీ అగ్ని దగ్గరకు వచ్చేసరికి కంటితో చూస్తాం, స్పర్శకి ఉంటుంది అది. అంచేత వాయువు కంటే స్థూలం అది. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా శక్తి తగ్గిపోయింది. దానికంటే స్థూల రూపం ఏది అంటే నీరు సృష్టిలో.
ఇప్పుడు అగ్నిని మీరు చేత్తో పట్టుకోలేరు, కానీ జలాన్ని మనం చేత్తో పట్టుకోవచ్చు. అంటే దానికంట స్థూలం. అర్థమైందండి? ఈ స్థూల రూపం ధరించే కొద్దీ ఆయన శక్తిని కోల్పోతూ వచ్చాడు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా.
శక్తి
చివరికి భూమి సృష్టింపబడింది. నీరు కంటే స్థూల రూపం అది. నీరు జారిపోతుంది, కానీ మీరు చేతిలో పెట్టుకుంటే నీటిని పక్కకి ఈ పక్క వెళ్ళిపోతుంది. కానీ భూమి, ఆ ఖనిజాలు, ఆ రాళ్ళు ఇవన్నీ కూడా మీకేమి చేతిలో పెట్టుకుంటే అలాగే ఉంటాయి. ఇంత రాయి తీసుకుని అన్ని నీళ్లు తీసుకుని చేతిలో పెడితే ఏం కనిపించవు. అంచేత దానికంటే స్థూలం. ఇక్కడ ఏంటి అంటే భగవంతుడు తన స్థూల రూపం తీసుకునే కొద్దీ తన శక్తిని కోల్పోతూ వచ్చాడు. అందుకే మీరు చూడండి, చివరికి వచ్చేసరికి ఖనిజం అంటే భూమి ఏ శక్తి లేకుండా పోయింది. అందుకే రాళ్ళు కదలవు, ఏం చెయ్యవు. చైతన్య శక్తి పూర్తిగా కోల్పోయాడు అక్కడ భగవంతుడే. కానీ చైతన్య శక్తిని పూర్తిగా కోల్పోయాడు ఆయన అక్కడికి వచ్చేసరికి. కానీ దానికంటే సూక్ష్మమైన నీరు మీరు చూస్తే పైనుంచి కిందకి ప్రవహిస్తుంది, అలా కదలది ఇది. ఈ ఖనిజం అన్నది, రాళ్ళు అన్నవి, కానీ నీరు పైనుంచి కిందకి ప్రవహిస్తూ ఉంటుంది, కదలిక. అయి దగ్గర ఇది అగ్ని దగ్గరికి వచ్చేసరికి అది పైకి వెళ్తుంది, నీరు కిందకే వెళ్తుంది, దానికంటా శక్తి కాబట్టి పైకి వెళ్తుంది. వాయువు చూస్తే అన్ని పక్కలకి వీస్తుంది. అలాగే ఆకాశం చూస్తే అంతటా ఉంది. అంచేత ఇక్కడ మనం చూస్తే ఆయన రూపము మారే కొద్దీ, స్థూల రూపం ధరించే కొద్దీ ఏమైంది, శక్తి తగ్గిపోతూ ఉంది. ఖనిజం. మీరు చాలా మంది ఏమనుకుంటారంటే రాయిలో దేవుడు ఉంటాడు కదా అని చెప్పి అంటారు. రాయి దేవుడే, కానీ రాయిలో దేవుడు అంటే ఆయన చైతన్య శక్తి లేదు, జీరో. అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? ఈ పాయింట్ చాలా మందికి అర్థం కావట్లేదు. రాయిలో దేవుడు లేడా అని అంటారు. రాయిలో దేవుడు అంటే చైతన్య శక్తి, దేవుడు అంటే చైతన్య శక్తి, గుర్తెట్టుకోండి. ఆయన రూపంలో అందులో దాక్కుని ఉండడు రాయిలో. ఆ చైతన్య శక్తి
జీరో.
రాయిలో లేదు. నిజంగా రాయిలో చైతన్య శక్తి ఉంటే రాళ్ళన్నీ అటు ఇటు. ఇప్పుడు మనలో చైతన్య శక్తి ఉంది, మనం తిరుగుతున్నామా లేదా?
అటు ఇటు వెళ్తున్నాం, చేస్తున్నాం, పని చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. అలాగే వృక్షాల్లో కూడా ఉంది చైతన్య శక్తి. అంచేత అవి అటు ఇటు కదులుతున్నాయి, ఎదుగుతున్నాయి, ఇవన్నీ చేస్తున్నాయి. కానీ రాళ్లలో చైతన్య శక్తి లేదు అది. కానీ రాయి కూడా దైవమే. రాయి కంటే పెద్ద దేవుడు నీరు, నీటి కంటే పెద్ద దేవుడు అగ్ని, అగ్ని కంటే పెద్ద దేవుడు వాయువు, వాయువు కంటే పెద్ద దేవుడు ఆకాశం. అన్నిటికంటే గొప్పవాడు ఆ భగవంతుడు.